శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరి కోసం ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. సర్వ దరిద్రాలని తొలగింపచేసేటువంటి, అలాగే అఖండ ఐశ్వర్యాన్ని కూడా కలుగజేసేటువంటి విశేషవంతమైనటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే మీ ముందుకి తీసుకువచ్చానన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా 9 రోజుల పాటు రోజు 21 సార్లైనా సరే జపించినట్లయితే మీ కోరిక అనేది తీరుతుంది. మీకున్నటువంటి దరిద్రం అనేది తొలగిపోతుందన్నమాట. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మొత్తం తీసివేయబడతాయి. అఖండమైనటువంటి ఐశ్వర్యము, సంపద వృద్ధి చెందుతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క తలరాత అనేది మారిపోయేటువంటి అద్భుతాన్ని సృష్టించేటువంటి వారాహి మంత్రాన్ని జపించి చూడండి. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు జపించకూడదనమాట. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు చక్కగా స్నానం ఆచరించిన తరువాతనే మంత్రాన్ని జపించండి. మీరు 108 సార్లు కానీ 111 సార్లు కానీ మంత్రాన్ని జపించవచ్చు. అన్నిసార్లు చెప్పలేము అనుకున్న వాళ్ళు 21 సార్లు అయినా కనీసం జపించవలసి ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని మీరు కుదిరినట్లయితే ఉదయాన్నే 5 గంటలకి జపించటానికి ప్రయత్నం చేయండి. ఆ సమయంలో జపించలేము అనుకున్న వారు ఎవరైనా సరే సాయంత్రం 7 గంటలు దాటిన తరువాత జపించండి. వారాహి అమ్మవారికి ఎక్కువగా రాత్రి వేళలే పూజలు చేస్తూ ఉంటాము కాబట్టి అమ్మవారి మంత్రాలు అనేవి రాత్రి వేళ జపించటం అనేది కూడా చాలా శ్రేయస్కరం అన్నమాట. మనకి ఎక్కువగా వారాహి అమ్మవారు కాశీలో ఎక్కువ పూజలు అనేవి అందుకుంటూ ఉంటారు. అమ్మవారిని కాశీక్షేత్ర పాలకురాలిగా కూడా అక్కడ పిలుస్తూ ఉంటారన్నమాట. అందువలన అమ్మవారి దర్శనం అనేది కూడా మనకి కాశీలో రాత్రి వేళల అంటే 10 గంటలు దాటిన తరువాతనే జరుగుతూ ఉంటుంది. అందుకే మీకు అమ్మవారి యొక్క మంత్రాన్ని రాత్రి వేళ జపించండి అని మీకు పర్టికులర్గా చెప్పటం జరిగింది. అలాగే ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడైనా సరే మంగళవారం కానీ శుక్రవారం కానీ అష్టమి తిథుల్లో జపించటం అనేది ప్రారంభించండి. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన తిథులు రోజులు అవే కాబట్టి అవకాశం ఉన్నవారు అమ్మవారి పూజ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తానండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జగజ్జనన్యై నమః.
అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే విన్నారు కదా. ఖచ్చితంగా మీ యొక్క అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి అమ్మవారి యొక్క చల్లని చూపు మీపై కలిగి అఖండమైనటువంటి సంపదని, అఖండమైనటువంటి ధనాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి యొక్క మంత్రాన్ని 21 సార్లు తక్కువ కాకుండా జపించండి. కనీసమైన 9 రోజుల పాటు మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. రాత్రి వేళల జపించటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. కాబట్టి ఎవరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా అమ్మవారి యొక్క ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video.